నాగర్ కర్నూల్ బీసీ రెసిడెన్షియల్లో ఫుడ్ పాయిజన్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కూడా దీనికి కారణం అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో ఆమె సైన్ పెట్టి బయటికి వెళ్ళిపోతా ఉంది. విద్యార్థులకు ఎటువంటి భోజనం పెడతా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు అనేటువంటిది కూడా చూడనటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. రెండో అంశానికి వస్తే ఏదో పాడైపోయినటువంటి పెరుగును పెట్టడం, టైంకు అన్నం పెట్టకుండా అన్నం పెట్టే టైంలో వాళ్ళకి స్నాక్స్ ఇవ్వడం వల్ల ఈ యొక్క పాయిజన్ అనేటువంటిది జరిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎవ్వరు కూడా ఈ ఆ యొక్క హాస్టల్కు ఇన్ఛార్జ్గా ఎంఆర్ఓ గారిని నియమించారు. కానీ ఎంఆర్ఓ గారు కూడా సామాన్యంగా అక్కడ పరిశీలించినటువంటి పరిస్థితి లేదు. ఇంత జరుగుతా ఉన్నా కానీ రాత్రి ఉన్నా నేను ఇప్పుడు ఉండలేనని చెప్పేసి చెప్తా ఉంది ఎంఆర్ఓ గారు, అక్కడ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు. కానీ అక్కడ విద్యార్థులకు పరిస్థితి చూస్తే అక్కడ ఉన్నటువంటి టీచర్లు అందరూ కూడా బెదిరించి వాళ్ళకు నొప్పులు లేస్తా ఉన్నా కానీ వాళ్ళని బయటికి రాణిస్తలేనటువంటి పరిస్థితి ఉంది. ఐదు నిమిషాల క్రితం ఆ నుండి ఇక్కడికి తీసుకొచ్చారు చాలా మంది, దాదాపు ఒక ముప్పై మంది విద్యార్థులను. ఈడ ఏదో హాస్పిటల్ను ముట్టించుకొని పోయినట్టుగా ఈడ ఈడ చూయించి వెంటనే వాళ్ళని రిటర్న్ తీసుకుపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గురుకులాలలో నాణ్యమైనటువంటి భోజనం పెట్టినటువంటి పరిస్థితి ఉంది. రెండో అంశం, ఆ బియ్యానికి సంబంధించింది కూడా ఎక్కడనో పాత బియ్యం తీసుకొచ్చి చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వమే మేము సన్న బియ్యం ఇస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. కానీ రీసైక్లింగ్ చేసినటువంటి బియ్యాన్ని ఈరోజు హాస్టల్లోకి పంపిస్తా ఉన్నారు. అదే కాకుండా మొత్తం కూడా పాడైనటువంటి బియ్యాన్ని కూడా విద్యార్థులకు పంపించడం వల్ల ఆ రకం కూడా అన్నం కూడా సక్రమంగా లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవన్నిటిని కూడా ఎవరైనా విద్యార్థి సంఘాలు జరుగుతూ ఉంటే ఓవైపు పోలీస్ వ్యవస్థ కూడా అధికార పక్షానికి వాళ్ళ గుప్పిట్లో ఉండి అక్కడ పోవాల్సినటువంటి విద్యార్థి సంఘాలను కానీ లాస్ట్కు పేరెంట్స్ కూడా తిట్టి ఆడ బయటికి పంపిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నావా లేకపోతే మనుషులుగా ఉన్నావా అనేటువంటి కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. పోలీసు వ్యవస్థ మొత్తం కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి గుప్పెట్లలో వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. కానీ ఇంత జరుగుతా ఉంది. నిన్న సాయంత్రం ఐదు గంటల నుండి ఈ టైం వరకు విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ యొక్క ప్రాంతానికి సంబంధించిన పేదలు, గిరిజనులు, దళితులు, బీసీలు హాస్టల్లో బతుకుతా ఉన్నారు. అంటే వీళ్ళంటే ఈ అధికార పార్టీకి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు చిన్న చూపు అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేము తక్షణమే డిమాండ్ చేస్తా ఉన్నాం, ముందుగా ప్రిన్సిపాల్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి ఆ దానికి కారణమైనటువంటి వార్డెన్ కానీ లేకపోతే టీచర్స్ని కూడా సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ అంశాలపైన వెంటనే కలెక్టర్ గారు జోక్యం తీసుకోవాలి. ఈ రోజు కలెక్టర్ గారు వాళ్ళ తల్లి చనిపోయిందని చెప్పేసి లేకపోవచ్చు, కానీ ఈ జిల్లాలో ఈ జిల్లాలో ఒక అడిషనల్ కలెక్టర్ ఉంటాడు, ఒక జాయింట్ కలెక్టర్ ఉంటాడు. వాళ్ళు కూడా ఇప్పుడు పది అయితా ఉంది, ఇప్పటికి కూడా రాకపోతే ఈ జిల్లా యంత్రాంగం కూడా ఏ రకంగా పనిచేస్తా ఉందో మనం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలి, హాస్టల్లో నాణ్యమైనటువంటి భోజనం పెట్టాలని చెప్పేసి ఈరోజు కులవిష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.